గురుగారు, జోతిష్య శాస్త్ర ప్రకారం నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు అని అంటారు కదా, ఈ శుభులు పాపులు ఎవరు?
మనకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్నటువంటి 9 గ్రహాల్లో గురుడు దేవగురువు బృహస్పతి, శుక్రుడు రాక్షస గురువు, వీళ్ళిద్దరూ నైసర్గిక శుభులుగా చెప్పబడతారు. ఇక రవి, కుజుడు, శని వీళ్ళు నైసర్గిక పాపులుగా చెప్పబడతారు. చంద్రుడు పూర్ణచంద్రుడైతే శుభుడు, క్షీణచంద్రుడైతే పాపి. బుధుడు శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు, పాపగ్రహాలతో కలిసి ఉంటే పాపగ్రహంగా సంచరించబడతాడు. కేతువు చరరాశిలో ఉంటే శుభుడు, చరం కాని రాశిలో ఉంటే పాపి. ఇలా శుభగ్రహాలను పాపగ్రహాలను నైసర్గికులుగా చెప్పబడ్డారు. ఇలా శుభగ్రహాలు పాపగ్రహాలను సూత్రమాత్రంగా వివరించారు. కానీ జాతకాన్ని పరిశీలించేటప్పుడు అవి ఉన్న స్థానాలను పట్టి పాపత్వాన్ని శుభత్వాన్ని నిర్ణయించి అనంతరము ఫలితాలను తెలియజేస్తారు. కనుక నైసర్గిక శుభత్వము నైసర్గిక పాపత్వము అన్నది మనకు సూత్రమాత్రంగా వాటి యొక్క లక్షణాలను తెలియజేస్తూ గురువు బ్రాహ్మడని, శుక్రుడు బ్రాహ్మడని ఇలా వారి వారి లక్షణాలను అనుసరించి నిర్ణయించటం జరిగింది. అందుకే ఎప్పుడు ఏ ముహూర్తాన్ని నిర్ణయిస్తున్నా గురు బలాన్ని చూస్తారు, శని రాహుకేతువుల యొక్క స్థానాలను పరిశీలిస్తారు.